కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన ముదిరాజులు.
హైదరాబాద్ నగర రూపకల్పన వెనుక కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ శ్రమ ఎంతో ఉందని ముదిరాజ్ హక్కుల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతిని పురస్కరించుకొని చిన్నకోడూరు మండల కేంద్రంలోని ముదిరాజ్ పెద్దమ్మ ఫంక్షన్ హాల్లో ముదిరాజ్ మహాసభ మండల అధ్యక్షులు మెడికల్ వెంకటేశం ముదిరాజ్, మాజీ వైస్ ఎంపీపీ కీసరి పాపయ్య, ఎంపీటీసీల ఫోరం మాజీ మండల అధ్యక్షులు ఇట్టబోయిన శ్రీనివాస్, గ్రామ శాఖ అధ్యక్షులు చెరుకు పెద్దలు చికెన్ సత్తి ముదిరాజుతో కలిసి జంగేటి శ్రీనివాస్ ముదిరాజ్ కృష్ణస్వామి ముదిరాజ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1933 నుండి హైదరాబాద్ నగర కార్పొరేటర్గా, కార్పొరేషన్ చైర్మన్గా, పాత్రికేయునిగా, కవిగా, కార్టూనిస్టుగా, ముదిరాజు సంఘం వ్యవస్థాపక అధ్యక్షునిగా అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో మమేకమై హైదరాబాద్ నగర దశ దిశలను అభివృద్ధి పరచడానికి అనేక ఆలోచనలతో నగరాన్ని రూపకల్పన చేసి ఈనాడు అభివృద్ధిలో పరుగులు తీయడమే కాకుండా ప్రపంచంలోనే ఒక గొప్ప నగరంగా గుర్తింపు రావడానికి కొరివి కృష్ణస్వామి గారి రూపకల్పనేనని ఆయన కొనియాడారు.
ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపకులు గౌరవ కీర్తిశేషులు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు మరి ముదిరాజ్ జాతికి చేసిన సేవలు ఎనలేనివి. మరి స్వతంత్రం రాక పూర్వమే మరి కులాలు ఐక్యంగా ఉండాలి, కులాలు ఐక్యంగా ఉంటేనే వ్యవస్థ బాగుపడుతుందని నమ్మిన సిద్ధాంతకర్త, మరి కవి, మరి రైటరు, పత్రికా ఎడిటరు, మరి చాలా ప్రజల బాగోగులను ఆపేక్షించి మరి ఆలోచన చేసి మహోన్నతమైనటువంటి వ్యవస్థ నిర్మాణం కోసం మరి హైదరాబాదు తొలి మేయర్గా పనిచేసి ఆ రోజుల్లోనే రాజకీయ నైపుణ్యం మరి ముదిరాళ్ళు రాజకీయాలకు కూడా తక్కువ కాదని నిరూపించినటువంటి మహోన్నత నాయకుడు కొరివి కృష్ణస్వామి అనే ఆలోచన విధానాలను, ఆశయాలను మనం ఇంకా ముందుకు తీసుకుపోయి భవిష్యత్ తరాలకు కూడా అందించి మరి ముదిరాజ్ జాతి ఆ గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి దశలో మనం అందరం ఐక్యతతో కులపరంగా సహాయ సహకారాలు అందించుకుంటూ మరి ప్రభుత్వం మనల్ని విస్మరిస్తున్నటువంటి తరుణంలో మరి ఇప్పుడు బీసీ డి నుంచి ఏకు మార్చాలని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, కామారెడ్డి డిక్లరేషన్ను మరి బీసీ రిజర్వేషన్ కానీ మన బీసీ డి నుంచి ఏకు కానీ మార్చేటువంటి కులపరమైనటువంటి అంశాన్ని కానీ తక్షణమే మరి అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చిన్నకోడూరు మండల ముదిరాజ్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్! జై ముదిరాజ్!
ఈరోజు కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి జయంతి సందర్భంగా చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు నైజాం పరిపాలనలనే కృష్ణస్వామి ముదిరాజు గారు మరి మన హైదరాబాదుకు మరి చైర్మన్గా, కార్పొరేట్ చైర్మన్గా ఉండి మరి ఆనాడే సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు. ఆనాడే మా ముదిరాజుల స్థితిగతుల మీద ఆలోచించి మరి ముదిరాజులను ఎప్పుడైనా కూడా చిన్న చూపే చూసేటట్టుంది వ్యవస్థ అని మరి రజాకర్ల పాలనలనే గుర్తించినటువంటి కృష్ణస్వామి గారు మరి మన కోసం మరి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి 1937లోనే మనకు సంఘాన్ని మరి స్థాపించి మరి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నిలిచి మరి ఆనాడే మన ముదిరాల గురించి పోరాటం మొదలుపెట్టినటువంటి మహోన్నతుడు. మరి అదేవిధంగా ముదిరాజ్ జాతి కోసమే కాకుండా యావత్ ప్రజానీకం కోసము ఇవాళ హైదరాబాదు దశ దిశలను మరి ఆయన మరి ఆనాడే ప్లానర్గా మరి హైదరాబాదు నగరానికి మరియు ఒక మంచి దిశ నిర్దేశాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మరి ఇలా మన మధ్య లేకపోవడం ఇది బాధాకరము. అయినా కూడా మన ఆయన ఆశయాల కోసము ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా మరి ఈనాడు ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటునే తప్పితే ముదిరాజులను విస్మరించి మరి ముదిరాజులకు రావాల్సినటువంటి హక్కులను కాలరాస్తూ ఉన్నారు. మరి ఏదైతే ముదిరాల ప్రధానమైనటువంటి డిమాండు BCD నుండి BCAలోకి మారాలి. మరి ముదిరాలను మరి మత్స్యశాఖలో మరి బేషరతుగా అంటే 18 సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరిని కూడా ముదిరాజులను మత్స్యశాఖలో సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఏదైతే ఉందో ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి. అదేవిధంగా మరి కొరివి కృష్ణస్వామి గారి యొక్క మరి జీవిత చరిత్ర పాఠ్యాంశాలు చేర్చినప్పటికీ మరి అధికారికంగా ఆయన జయంతి వర్ధంతులు జరపడం లేదు ప్రభుత్వం. అది కూడా మరి జయంతి వర్ధంతులు అధికారికంగా జరపాలని చెప్పి మరి చిన్నకోడూరు ముదిరాజ్ సంఘం పక్షాన, మండల ముదిరాజ్ మహాసభ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.